All my dear masters, For You మీ కోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి మన గురుమాతకు ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. మాస్టర్స్ అందరికీ ఆత్మ ప్రణామాలు masters. Okay masters. Sir, Gautama బుద్ధుడి గురించి, వారి సహచరుల గురించి మీ యొక్క మాటల్లో సార్.
గౌతమ బుద్ధుడు ఎప్పుడైతే తన దివ్యచక్షువుతో తన గురువు గారిద్దరూ కూడాను శరీరాన్ని వదిలిపెట్టేశాన్ని తెలుసుకున్నాడో వెంటనే తన ఐదుగురు సహచరుల మీద ఆయన దృష్టి సారించాడు. మళ్ళీ చూశాడు, ఈయనేమో గయలో ఉన్నారు, వాడేమో గయను వదిలిపెట్టేసి సారనాథ్ కాశీ దగ్గరికి వెళ్ళిపోయారు వాడు, సుమారు 250 కిలోమీటర్లు. ఓహో, వీళ్ళంతా అక్కడికి చేరారా అని చెప్పేసి ఇంకా వాళ్ళకి చెప్పాలి కదా, నా సహచరులు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళ దగ్గరికి పోవడం మొదలుపెట్టాడు. వాళ్ళ దగ్గరికి చేరుకున్నాడు సారనాథ్. ఆ ఐదుగురు శిష్యులు ఇంకా ఏవో మంత్రాలు చదువుకుంటూ, ఏదో ఉపాసన చేసుకుంటూ, ఇంకా కఠోరమైన ప్రాణాయామ చర్యలను చేసుకుంటూ ఉన్నారు. ఇంతలో దూరం నుంచి ఒక పరిచితమైన వ్యక్తి వస్తున్నట్టు వాళ్ళకి అనిపించింది. దగ్గర దగ్గరికి వస్తుంటే ఓహో, వీడు మనవాడు కదా అన్న ఆనందము, కొంచెం జుగుప్స, కొంచెం వీడేంటి మళ్ళీ మన దగ్గరికి వచ్చాడేంటి, వీడేం మను కూడా స్పాయిల్ చేస్తాడా ఏమిటి అని చెప్పేసి కొంచెం రకరకాల ఆందోళనతో వాళ్ళు దగ్గరకు వస్తున్న కొద్దీ కొంచెం తిరస్కార భావంతో కూడాను అందరూ అలా ఉన్నారన్నమాట. కానీ ఆయన దగ్గరకు వస్తున్న కొద్దీ ఏదో పరవశులైపోతున్నారు, ఏదో తెలియని స్థితి ఆవాహిస్తుంది. చివరికి దగ్గరికి వచ్చేసరికి ఏమయ్యా గౌతమా అని అడిగాడు. అంటే ఆయన చెప్పాడు, నన్ను గౌతమ అని పిలవద్దు, బుద్ధ అని పిలవండి అని మొట్టమొదటి వర్డ్ ప్రవచనము వాక్క్షేత్రాన్ని సరిచేశాడు ఆయన. గౌతమ బుద్ధుడంటే వాక్క్షేత్రమును సరిచేయడం అని తెలుసుకుందాం. ఎందుకంటే మొట్టమొదటిగా ఆయన నోట్లోంచి వచ్చిన ప్రవచనము వాక్క్షేత్రాన్ని సరిచేసుకోవాలి అని చెప్పేసి. ఆయన సహచరులు ఏం మిత్రమా గౌతమ అన్నప్పుడు, నేను మీ మిత్రుడిని కాదు, నా పేరు గౌతముడు కాదు, నేను బుద్ధుడిని, ఇంకా నుంచి నన్ను బుద్ధుడు అని పిలవండి, బుద్ధ అని పిలవండి. ఆయన మొట్టమొదటిసారి తన సహచరులను ఆయన హెచ్చరించాడు. హెచ్చరికతోనే ఆయన యొక్క ప్రబోధము, ఈ యొక్క జ్ఞాన ప్రచారము మొదలైంది వాక్క్షేత్రముతో. నోట్లోంచి ఏ మాట వచ్చినా సరిగ్గా మాట్లాడాలి, లేకపోతే నోరు మూసుకుని కూర్చోవాలి. సరిగ్గా నోరు విప్పకపోతే నోరు సరి చేయబడుతుంది. ఇది బుద్ధ సాంప్రదాయం.
Okay sir, thank you, thank you, thank you sir.